శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ధ్యాయే హృత్పద్మमध्ये సుఖకులపఠితాం శృణ్వతీం శ్యామగాత్రీం న్యస్తైకాంఘ్రిం సరోజే శశిసకలధరాం వల్లకీం వాదయంతీం కల్హారాబద్ధమాలాం విలుళితచులికాం రక్తవస్త్రాం త్రినేత్రాం మాతంగీం భూషితాంగీం మధుమద వివశాం చిత్రకూద్భాసిఫాలాం మాతంగీం భూషితాంగీం మధుమద వివశాం చిత్రకూద్భాసిఫాలాం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాత్రిపురసుందరయ నమః. శ్రీ గురుభ్యో నమః. మన టీవీ ముందు ఆసీనులైనటువంటి శ్రేష్ఠులకు, జ్యేష్ఠులకు, ఋషితుల్యులకు, జ్ఞాన సంపన్నులకు, అలాగే మా పితృపాదులైనటువంటి బ్రహ్మశ్రీ రాణి శ్రీనివాస శాస్త్రి గారికి, అలాగే మా తాతగారైనటువంటి బ్రహ్మశ్రీ రాణి వెంకటాచలపతి ప్రసాద చైన్లు గారు, ఆశ్రమ స్వీకారం తర్వాత పరిపూర్ణ ప్రకాశానంద భారతి స్వామివారు, అలాగే వారి తండ్రి గారు అంటే మా ముత్తాత గారైనటువంటి బ్రహ్మశ్రీ రాణి మహాగ్రిచితు వర్యులకు ఆశ్రమ స్వీకారం తర్వాత వారు బోధానంద భారతి స్వామివారు శృంగేరి విరూపాక్ష పీఠాధీశులుగా పరిపూర్ణమైనటువంటి అలంకారాలను పొందినటువంటి మహానుభావులు. వారందరికీ కూడా అనేకానేకమైనటువంటి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ, పెద్దలందరికీ నమస్కరిస్తూ, పిన్నలందరికీ కూడా శుభాశీస్సులు అందిస్తూ ఈరోజు కార్యక్రమం. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు మహాపర్వదినం. ఎందుకంటే సమస్త లోకాలలో ఉండేటటువంటి, సమస్త బ్రహ్మాండాలలో ఉండేటటువంటి సమస్త జీవకోటి కూడా వాళ్ళ యొక్క చేసేటటువంటి కార్యకలాపాలన్నీ కూడా నిర్విఘ్నంగా పరిసమాప్తి కావాలని, పరిపూర్ణంగా జయప్రదంగా ముగించబడాలని ఆలోచించేటటువంటి సమస్త జీవరాశులకి, అందులో ప్రధానంగా మనం చెప్పాలంటే దేవదానవ గంధర్వ యక్ష కిన్నర కింపురుష సిద్ధ విద్యాధరాదులు సమస్త వీళ్ళు వాళ్ళు అని లేదు, అందరికీ కూడా మహాపూజ్యుడైనటువంటి, లోకవందితుడైనటువంటి, ఆది పూజ్యుడైనటువంటి, అంటే మొట్టమొదటిగా మనం ఏ కార్యక్రమం చేయాలన్నా సరే ఈ దేవతాగణాన్ని పూజించకుండా మనం ఎవరిని పూజించడానికి వీల్లేనటువంటి మహోత్తముడు ఆయన. ఎటువంటి వాళ్ళ అంటే సృష్టి మొత్తానికి కూడా సమస్త ఐశ్వర్యాలని ఇవ్వగలిగేటటువంటి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అని చెప్పబడినటువంటి ఆ పరమేశ్వరుడు కూడా మొట్టమొదటి మహాగణపతిని పూజ చేశారట. అలాగే మనకి సమస్త జీవజాలానికి కూడా అన్నం పెట్టేటటువంటిది ఆ గోలోకవాసి అయినటువంటి ఆదినారాయణమూర్తి, సాక్షాత్తు శ్రీరామ్ ఆ శ్రీమన్నారాయణమూర్తి ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఆది పూజ్యుడయ్యాడు ఈయన. అలాగే సమస్త విభవాల్ని ఇవ్వగలిగినటువంటి మహాలక్ష్మికి ఈయన ఆది పూజ్యుడు. సమస్త వాక్కులు ఇవ్వగలిగినటువంటి మహాసరస్వతికి ఈయన ఆది పూజ్యుడు. మొత్తం వీళ్ళు వాళ్ళు అని చెప్పి చెప్పడం ఏమిటి? సమస్తమైనటువంటి లోకాలకి సమస్తమైనటువంటి కార్యాచరణ చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా నిర్విఘ్నంగా పరిసమాప్తి కావడం కోసం అని చెప్పేసి చేసేటటువంటి వాటిలో మొట్టమొదటిగా పూజింపబడ తగినటువంటి వాడు ఎవరి అంటే వినాయకుడు, మహాగణపతి. కాబట్టి ఈ మహాగణపతి యొక్క చరిత్ర గురించి మనం ఇవాళ వినాయక చవితి కాబట్టి ఈ వినాయక చవితి నాడు సూర్యాస్తమయం లోపల మనం ఈ కథాశ్రవణం చేసి దాని యొక్క ప్రభావం ఎట్లా ఉంటుందయ్యా అని చెప్పేసి అంటే, చవితి నాడు చంద్రుడి కనుక చూస్తే నీలాపనిందలు వస్తాయి కాబట్టి అటువంటి నీలాపనిందల నుంచి బయటపడడం కోసం అని చెప్పేసి చేసేటటువంటి విధి విధానంలో మనం తప్పనిసరిగా ఈ కథాశ్రవణం చేయవలసినటువంటి బాధ్యత ఉందని మనకి సాక్షాత్తు నారాయణమూర్తి అయినటువంటి వ్యాస భగవానుడు, వ్యాసో నారాయణో హరిహి, సాక్షాత్ నారాయణమూర్తి, ఆయన మనకి గ్రంథాలనే ఉద్గ్రంథాలనేటటువంటిది అంటే అనేక రకాలైనటువంటి విశేష విశేషాంశాలన్నింటి క్రోడీకరించి మనకి పద్దెనిమిది మహాపురాణాల్లోనూ, పద్దెనిమిది ఉపపురాణాల్లోనూ, పద్దెనిమిది ఉప పురాణాలు, మొత్తం యాభై నాలుగు పురాణాలు దాని గురించి వివరణగా చెప్పారు. ఇది కాకుండా రామాయణం, భారతం, భాగవతి ఇత్యాది ఇతిహాసాదుల్లో కూడా మహాగణపతి యొక్క చరిత్ర గురించి అనేక అంశాలు దృష్టాంతాల్లో ఉండేటువంటి విధానంలో చెప్పడం జరిగింది. కాబట్టి వీటన్నింటిని కూడా మనం పరిగణనలోకి తీసుకొని ఇప్పటికీ సృష్టి ఆది నుంచి ఆ మహాగణపతిని అందరూ అర్చన చేయడం అనేది సంభవిస్తుంది కాబట్టి వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మనం ఈ కథాశ్రవణం అనేటిది ఎంతో శ్రద్ధాశక్తితో చేయవలసినటువంటి బాధ్యత ఉంది. దీన్ని శమంతకోపాఖ్యానం అంటారు. దీంట్లో ఉండేటటువంటి విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే సమస్త దేవతాగణాలు దీంట్లో ప్రడవిల్లుతారు. ఇదొకటే కాకుండా సాక్షాత్ గోలోకవాసి మహావిష్ణువు శ్రీకృష్ణ భగవానుడిగా ఉద్భవించడం అనేటువంటిది, అందులో మనకి చాలా సమీప కాలంలో సుమారుగా ఐదు వేల సంవత్సరాల క్రితం అంటే ద్వాపరయుగాంతమందు వారు జన్మించటం, ఇవి యొక్క భూభారాన్ని అంతని తగ్గించటం, తగ్గించిన తర్వాత రేపు రాబోయేటటువంటి కలియుగాలకు వచ్చేటటువంటి దాంట్లో వాళ్ళు ఏ రకంగా వాళ్ళకి ఈ ఈతి బాధల నుంచి తప్పించుకోగలిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆది పూజ్యుడైనటువంటి వినాయకుడిని కనుక మనం ఎలా అర్చన చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పేటువంటి విధి విధానంలో సాక్షాత్తు ఆది మహావిష్ణువి వినాయకుడిని అలాగే అర్చించటం, దాంట్లో ఉండే అనేక రకాల దోషాల్ని పోగొట్టుకోవడం, పోగొట్టుకున్న తర్వాత ఆ తర్వాత అది మనకి కార్యాచరణలో ఏ రకంగా వచ్చిందనే విషయం గురించి మనం స్పష్టమైనటువంటి వైఖరిలో మనం దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకానొక సందర్భంలో సమస్త దేవతాగణాలు కూడా మహావిష్ణువు యొక్క ఆధ్వర్యంలో పరమేశ్వరుణ్ణి ముందు పెట్టుకుని తర్వాత వెనకాల నందీశ్వరుడు, భృంగి వగేరాలు ఇత్యాది గణాలు వీటిలన్నిటితో కూడా బయలుదేరి వాళ్ళు ఏం చేశారంటే అసుర అసుర లోకానికి సామ్రాట్ అయినటువంటి గజాసురుడిని సంహరించడం కోసం అని చెప్పేసి, గజాసురుడు సామాన్యుడే కాదు, ఈశ్వర భక్తుడే అయినప్పటికీ కూడా ఏంటంటే అతని యొక్క పరిపాలనలో సృష్టి అంతా కూడా అల్లకల్లోలమైపోయి కకావికలమైపోయినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వీళ్ళందరినీ కూడా సమృద్ధంగా వీళ్ళన్ని రక్షించడం కోసం ఈ దేవతాగణాలే కాకుండా మొత్తం సమస్త లోకాల్ని రక్షించడం కోసం ఆ పీడిత పరిపాలన నుంచి వీళ్ళందరినీ సమగ్రమైనటువంటి స్థితికి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నంలో మొత్తం సమస్త దేవతలు కూడా గజాసురుడి యుద్ధానికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కైలాసంలో మొత్తం గణాలన్నీ వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారు ఒక్కరితి మాత్రమే అక్కడ ఉంది. ఉన్న తర్వాత అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే చూసి ఆలోచించి, ఎలాగా ఇక్కడ మనకి ద్వారపాలకులు కూడా లేరు, అందరూ వెళ్ళిపోయారు అని ఆలోచించి తన యొక్క సంకల్ప శక్తి చేత తన మనస్సులోంచి ఆ మహానుభావుడైనటువంటి పరమేశ్వరుని ధ్యానం చేసి ఆయన యొక్క స్వరూపంతో ఆత్మతత్వాన్ని ఒక్కసారి స్మరణ చేసి ఆత్మస్వరూపంగా ఒక్కసారి భావన చేసి వెంటనే తను ఏం చేసిందంటే తను స్నానానికి వెళ్ళి ఒంటికి నలుగు పెట్టుకున్నటువంటి ఆ నలుగు పిండిని మొత్తం అంతా కూడా ఒక ముద్ద చేసి కోటి మన్మథ స్వరూపం కలిగినటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక మహావిగ్రహాన్ని తయారు చేసింది. ఆ విగ్రహం యొక్క వయస్సు ఐదు సంవత్సరాలు ఉండేట్లుగా కల్పన చేసి ఆ కల్పన చేసినటువంటి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి సాక్షాత్తు ఆత్మస్వరూపాన్ని దాంట్లో ప్రవేశపెట్టి తన సంకల్ప శక్తి చేత చేసి వాడిని బాలుని తయారు చేసింది. చేస్తే లేచాడు ఐదు సంవత్సరాల బాలుడు. చూసి, అమ్మా చెప్పమ్మా, నన్ను ఎందుకు సృష్టి చేశావు, నేను నీకేం చేయాలి చెప్పు, నేను నీకు సేవకుణ్ణి, నీ ఏం చేయమంటే అది చేస్తాను, కాబట్టి నీ పరిపాలన ఉన్నటువంటి వాడిని చెప్పమన్నాడు. నీ ఆదేశమే నాకు శిరోధార్యం.
అని చెప్పిన వెంటనే ఆనందదాయకంతో చూసి ఆ ముగ్ధ మనోహరమైన స్వరూపాన్ని ఒకసారి ఆనందంగా గ్రహించి వెంటనే ఏం చేస్తుందంటే చేతిలో ఒక లగడం ఇచ్చింది. ఇచ్చి ఈ ఆయుధం నీ చేతిలో పెట్టుకో, అక్కడ ద్వారంలో ఉండి నిలబడు, ఎవరిని కూడా లోపల ప్రవేశం ప్రవేశింపనీయకు, ఎవరిని ప్రవేశించనీయద్దు, గుర్తుపెట్టుకో, నేను చెప్పేంతవరకు వాళ్ళు బయట ఉండవలసిందే అని చెప్పింది. సరే అయితే అలాగేనమ్మా అని చెప్పేసిన వెంటనే ఆ లగడం పట్టుకుని అక్కడ పహరా కాస్తున్నాడు. ఎలా ఉన్నాడయ్యా అంటే మన్మధుడే సృష్టి మొత్తానికి ఎంతో అందగాడట. అలాంటి కోటి మన్మధుల్ని కనుక ఒక్కసారి ఆ అందంలోకి తయారు చేస్తే ఆ ఉండేటటువంటి విగ్రహ స్వరూపం ఎంత అందంగా ఉంటుంది. ఊహకి వర్ణనాతీతం, వాటికి పదాలు లేవు, వాటికి అక్షరాలు లేవు, వాటికి భాష లేదు చెప్పడానికి వీలైనట్టు అంత స్థాయి కలిగినటువంటిది. అలాంటి యొక్క సుస్వరూపాన్ని చూసి మహదానంద భరితుడై అందరూ కూడా మైమరిచిపోయి ఎక్కడికి విహరిస్తారో తెలీదు. అందులో ఆ పుట్టినటువంటి వాడు సామాన్యుడు సాక్షాత్తు ఆత్మస్వరూపుడు.